Hello friends, welcome to our channel. మనకి జీవితంలో ఏది ముఖ్యం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏది ముఖ్యం? చదువు కన్నా మనకి సంస్కారం ముఖ్యం, విద్య కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కన్నా మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, ఫ్యాషన్ కన్నా కంపోజన్ ముఖ్యం, హిస్టరీ కన్నా హ్యుమానిటీ ముఖ్యం, కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం, మనీ కన్నా మోరల్స్ ముఖ్యం. ఇంకొక విషయానికి వస్తే, మంచి మనసున్న ఏ మనిషిని హద్దు దాటి కష్టపెట్టకు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధం అవుతుందని గుర్తుంచుకో. ఇంకొక విషయానికి వస్తే, మనం బాధల్లో ఉన్నప్పుడు మన భుజాలను తట్టేవారి కంటే మన బాధల్లో ఉన్నప్పుడు మన కళ్ళ వెంపట వచ్చే కన్నీరే చాలా ముఖ్యమైనది. కన్నీరు మనతో పాటే ఎప్పుడు మన జీవితాంతం ఉంటాయని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. అతి వినయం దురత లక్షణం. Please like, share to subscribe. Thank you friends.